మీ యొక్క డాక్టర్ పండిట్ శ్రీనివాసుని, బోధిధర్మ ఆయుర్వేద నిర్వాహకుని. ఈరోజు మనము karivepaku గురించి తెలుసుకుందాం. ఇది చాలామంది ఏం చేస్తారంటే వంటలల్లో ఏదో మొక్కుబడిగా రెండో నాలుగో ఆకులు ఇట్లా లీవ్స్ తింపి అల్లేస్తారు. అది కాకుండా ఇలాంటి ఇలాంటి కాడల్ని ఒక ఐదు నుంచి పది తీసివేయండి. ఈ karivepaku వల్ల ఎంత ఉపయోగం అంటే అంత ఉపయోగం. ఏంటంటే ఈరోజు మనం తినే ఫుడ్డులో బలమైన ఆహారం లేక కంటి చూపు, glaucoma, optic nerve, retina problem అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ఈ కరివేపాకుని కనుక విస్తారంగా తీసుకుంటే మీ శరీరంలో మీ కంటి చూపు పోగొట్టుకుంటా కాపాడుకున్న వాళ్ళు అవుతారు. చాలామంది నన్ను karivepaku లాగా తీసి పడేస్తున్నాం అంటారు. ఈ karivepaku నుంచి అంటే మన భోజనంలో తక్కువ క్వాంటిటీ కాకుండా ఎక్కువ క్వాంటిటీ వాడండి. తప్పకుండా మీ చేతికి karivepaku వస్తే అది తీసి పక్కకు పెట్టకుండా తప్పకుండా వాడండి. దానికి ఏంటంటే దాని ఫలితం మీరు పొందుతారు. కాబట్టి కంటి చూపును మెరుగుపరిచే ఔషధాలలో ప్రతి ఒక్క దాంట్లో curry leaves పేరుతో కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది దీన్ని. కానీ మనం ఏంటంటే మనం దీని గురించి సరిగా పట్టించుకోము. కాబట్టి మిత్రులారా, మన మన ఇంటి పెరట్లో వేసుకుంటే మంచిగా పెరిగే మొక్క. దీన్ని ప్రతిరోజు కనుక మీ మీరు కూరలలో కానీ లేకపోతే దీన్ని ఆకుల రసం కానీ మా ఆవు మజ్జిగల రెండు నుంచి ఐదు చెంచాల వరకు కూడా దీన్ని తీసుకోవచ్చు కంటి సమస్యలతో బాధపడే వాళ్ళు. కాబట్టి మిత్రులారా, తప్పకుండా ఈ curry leaves పేరుతో కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతున్న మీరు ఒక్కసారి మీరు నెట్లో చూడండి. ఇది ఆర్గానిక్ curry leaves పేరుతో ఎంతోమంది ప్యాకింగ్లో, క్యాప్సూల్ రూపంలో, అనేక రూపాల్లో మీ మీ ఇంటికే మళ్ళీ పార్సల్ అయ్యి వస్తుంది. కాబట్టి మిత్రులారా, తప్పకుండా ఈ కరివేపాకుని తప్పకుండా మీరు ఎక్కువ శాతంగా వాడండి. మీ యొక్క కంటి చిన్న చిన్న సమస్యల నుంచి ఇది దూరం చేస్తుంది. తప్పకుండా ఈ ఔషధాన్ని మీరు వాడతారని కోరుకుంటూ మీ యొక్క డాక్టర్ పండిట్ శ్రీనివాస్, బోధిధర్మ ఆయుర్వేద, బోడుప్పల్, హైదరాబాద్ అని మిర్యాలగూడ.